హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఇది ఏదైతే చూస్తున్నారో ఇది మన యొక్క సెకండ్ బిట్ అండి. సో చూసుకోవచ్చు. సో చివర్లో నేను మీకు కొన్ని స్ప్రేలు చేయడం జరిగింది. సో చెప్పాను మీకు లాస్ట్ టైంలో మనకు ఇది దగ్గర దగ్గర మనకు సంక్రాంతి దాటిన తర్వాత ఒక వన్ టూ వీక్స్కి స్ప్రే చేయడం జరిగింది. సో ఆ స్ప్రే చేయడం చేసినందుకు గాను ఈ పడినటువంటి కాపు అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. పైన పడినటువంటి కాపు ఏదైతే ఉందో మీరు క్లియర్గా చూడొచ్చు. కొంచెం కాయ సైజు తక్కువ ఉన్నప్పటికీ కూడా చాలా మంచి కాపు అనేది పడ్డం అయితే జరిగింది. సో సంక్రాంతి తర్వాత ఒక పది పదిహేను రోజులకు స్ప్రే చేయడానికి చాలామంది రైతులు సంకోచించి వదిలేసుకున్నారు. సో చెయ్యడం వల్ల నాకైతే ఈ విధమైనటువంటి కాపు అయితే పడిందండి. సో చూసుకోవచ్చు, ప్రతి చెట్టు కూడా ఇదే విధంగా కాపు అయితే పడ్డం అయితే జరిగింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో చూసుకోవచ్చు. సో ప్రతి చెట్టు కూడా చివరి వరకు కాపు అనేది పడ్డం అయితే జరిగిందండి. సో ఇదంతా కూడా నేను కొట్టింది జనవరి ఎండింగ్ తర్వాత ఫిబ్రవరి స్టార్టింగ్లో కొట్టినటువంటి స్ప్రేయింగ్కి పడినటువంటి కాపండి. సో ప్రజెంట్ కనుక డేట్ కనుక ఇలా చూసుకున్నట్లయితే మార్చి పదిహేనో తారీఖు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ యొక్క ముప్పై రోజుల వ్యవధిలో మనకు కాయ అనేది పూర్తిగా కూడా పక్వానికి అయితే రావడం అయితే జరిగింది. సో ఫార్టీ డేస్ నియర్లీ పట్టడం అయితే జరిగింది కాయ పక్వానికి రావడానికి. సో చూసుకోవచ్చండి, ఇది మనం వచ్చేసి ఫిబ్రవరి నెలలో పడినటువంటి కాపు. మొత్తం తోట మొత్తం కూడా ఇదే విధంగా ఉంది. సో చూసుకోవచ్చు, మనం అప్పుడే స్ప్రే అయితే స్టాప్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ అయితే అయ్యింది స్ప్రే స్టాప్ చేసి. సో ఇప్పటికి పూత ఫ్లవరింగ్ కనబడుతుంది, కానీ నీళ్లు లేనటువంటి పరిస్థితి. సో కొద్దిపాటిగా నీళ్లు కట్టుకున్నట్లయితే పిందె అనేది సాగి పిందె ఏదైతే ప్రస్తుతం ప్రజెంట్ ఉన్నటువంటి కాయ పండడానికి ఉపయోగపడుతుందని నీళ్ళ పారకం అయితే ప్రజెంట్ అయితే చేస్తున్నాము. సో పక్క బావుల నుంచి కూడా తీసుకొచ్చి అయితే చేస్తున్నాను. ఎందుకంటే చెరువు అక్కడ చెరువులో అయితే మనం నీళ్ళ పారకం, చెరువు నుంచి దీనికి నీళ్ళ పారకం, చెరువులో నీళ్ళు అయితే అయిపోయాయి వాగులో. సో ప్రజెంట్ ఇక్కడ పక్కన బావి నుంచి తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ ఇంత పిందెలు ఉన్నాయి కాబట్టి ఆ పిందెలు పక్వానికి రావడానికి ఖచ్చితంగా నీళ్ళు నీళ్ళ అవసరం అయితే పక్కా కావాలి. సో కాబట్టి నీళ్ళైతే పారకం చేపిస్తున్నాను. సో ఇదండి ప్రజెంట్ ఈరోజు మార్చి పదిహేనో తారీఖు మన తోట అయితే కనుక ఈ విధంగా ఉంది. సో దీన్ని రేపెల్లుండి నుంచి ఒక కాపు అయితే తెంపియాలి. సో ఎంత వస్తుంది ఏందన్న అంశం గురించి కూడా మీతోటి క్లియర్ కట్గా నేనైతే షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you so much for watching.